idtv మన ఉనికి మన వాణి.
నేను జైత్వారం గ్రామ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈడ మన యువకులు ప్రతి ఒక్కరు అంటే మా ration dealer నిన్న చేసిన ఇరవై మూడు తారీఖు సీల్ వేసి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ సీల్ వేసి మాకు ఇచ్చిర్రు ఈ కాంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ఏడు రోజులల్లా ఎటువంటి రేషన్ కానీ ఏది కానీ జరగలేదు. నిన్న ఫస్ట్ తారీఖే రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సన్నబియ్య కార్యక్రమంలో కొందరు ఈయన మీద అనుమానాలు ఇంతకుముందుకే ఉన్నాయి. అనుమానాలు బియ్యం తీసుకుని పక్క వేయింగ్ మిషన్లో వెయిట్ చేయడం జరిగింది. వెయిట్ చేస్తే ప పది కిలోలకు వంద గ్రాములు రెండు వందల గ్రాములు తక్కువ రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఇది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో అవినీతి చేసే వాళ్ళకి మేము ఎటువంటి సపోర్ట్ చేయము. అవినీతి చేసే ఎవరైనా సరే అది ration dealer కానీ ఊళ్ళో ఊరు ప్రజల కోసం ఊరు ప్రజల పక్షాన మా పార్టీ కానీ మేము కానీ ఉండి కొట్లాడుతూ పోరాటం చేస్తామని పార్టీ కానీ కేఎల్ఆర్ గారి నాయకత్వంలో అవినీతి జరిగే ఏ వ్యక్తి అయినా సరే, ఎటువంటి మా సొంత పార్టీ అయినా సరే, బయట వాళ్ళైనా సరే ఎవరు మేము ఉపేక్షించేది లేదు. నేను మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా యువకులందరం కలిసి జైత్వారం గ్రామంలో ఎటువంటి ఎటువంటి అవినీతి ఏది జరిగినా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజల పక్షాన ఉండడానికి ఎల్లవేళలా మా పార్టీ అండ్ మా టీం అందరం మేము ఎల్లవేళ టైంకి ఉంటాము.